ఈరోజు మా నాన్నగారి సంవత్సరీకం, ఆయన పుణ్యతిథి సందర్భంగా అందరికీ భోజనాలు పెట్టాలని చెప్పి ఒక ఆలోచన. ఆ భోజనాలు ఈసారి మన ప్రకృతి వ్యవసాయదారులకు సంబంధించిన ఏవైతే వస్తువులనే వాటి ఆధారంగా, అలాగే మన సాంప్రదాయ వంటలు ఏవైతున్నాయో వాటిని చేసి పెట్టాలని చెప్పి, అలాగే అన్ని ఇత్తడి పాత్రలతో చేయాలని చెప్పి ఆలోచన వచ్చింది. అలాగే మన సత్యనారాయణ గారు తులసి నేచురల్స్ అండ్ క్యాటరింగ్ ఆయన ఆధ్వర్యంలో ఇవాళ భోజనాలు నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతంగా వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు ఆస్వాదించడం జరిగింది. అలాగే మన లక్ష్మణ్ కుమార్ గారు, వెంకట్ కుమార్ గారు ఇవాళ ఆయన స్వహస్తాలతో వంట చేయటం ఉదయం నుంచి ఇప్పటి వరకు అనేక రకాల రుచికరంగా, మళ్ళీ అత్యంత ఆరోగ్యకరంగా మనకి అనేక రకాల వంటకాలు అందించడం జరిగింది. మన ప్రాంతంలో అనేక సాంప్రదాయ వంటలు ఉన్నాయి. మన గూనచారు లాంటివి, అలాగే మన నెల్లేరు రోటు పచ్చళ్ళు, మన దగ్గర ఉండే రోటు పచ్చళ్ళు కూడా అద్భుతమైన పచ్చళ్ళు, వాటితో పాటు వడలు, చట్నీలు, అలాగే కాయగూరలతో కూడా అనేక రకాల వెరైటీస్ మన దగ్గర లభ్యమవుతాయి. వాటన్నిటిని కూడా మనం మర్చిపోయాం. ఈ క్యాటరింగ్ వ్యవస్థలో పడి అనేక రకాలుగా రుగ్మతలు తీసుకురావడానికి కావాల్సిన అన్నీ కూడా మనం తింటున్నాం. టేస్టింగ్ సాల్ట్స్ వాడుతున్నాం, అజినో మోటో వాడుతున్నాం. ఈ విధంగా అనేక రకాల రంగులు వాడి అందంగా ఆహారం ఉంటే అది చాలా అద్భుతం అని భావిస్తున్నాం. కానీ ఆరోగ్యకరమైన ఆహారం ద్వారానే మనం నలుగురికి మంచి చేసే అవకాశం ఉంటుంది. కనుక మీరు తప్పనిసరిగా మీ ఇంట్లో జరిగే అన్ని శుభకార్యాలకి ఇంట్లోనే వంట వండించే ఒక ఏర్పాటు మీరు చేసుకొని మన ప్రకృతి వ్యవసాయదారుల దగ్గర నుంచి నేరుగా కొనే అవకాశం ఉంది. ఆ విధంగా మన తులసి న్యాచురల్స్ సత్యనారాయణ గారిని మీరు సంప్రదించి ఆ విధంగా ఎవరున్నారు రైతులు మాకు ఎక్కడి నుంచి పండించి ఇస్తారు, ఆ విధంగా మన ఇంట్లో అన్ని పుణ్య కార్యక్రమాలు కూడా తప్పనిసరిగా ఆ ప్రకృతి వ్యవసాయదారులకు ఉపయోగపడే విధంగా ఉండాలి. మన ఆరోగ్యం కాపాడుకుంటూనే నలుగురికి ఆరోగ్యాన్ని పంచే ఒక అద్భుత కార్యక్రమం. కనుక వాళ్ళకి ఇద్దరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ మరింతగా వృద్ధి చెందాలని చెప్పి, ప్రకృతి వ్యవసాయదారులు వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నాను.